నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు vizianagaram ప్రధాన అంశం చూద్దాం. మనీ ఇస్తేనే పని అనిసాకు చిక్కుతున్న ఉద్యోగులు ఈ ఏడాది పురపాలక విభాగంలోనే ఎక్కువ. ఉమ్మడి vizianagaram జిల్లాలోని ప్రధాన విషయం మనం చూస్తూ ఉన్నాం. ఉమ్మడి జిల్లాలోని పలు ప్రభుత్వ విభాగాల్లో చేయి తడపనదే పనులు జరగడం లేదు. ఏం చేయాలన్నా నగదు డిమాండ్ చేస్తూనే ఉన్నారని ఫిర్యాదులు పెరుగుతూ ఉన్నాయి. ఈ క్రమంలో కొందరు బాధితులు ధైర్యంగా ముందుకొచ్చి అనిసాకు ఫిర్యాదు చేస్తూ ఉండడంతో అక్రమార్కులు అడ్డంగా దొరికిపోతూ ఉన్నారు. ఇటీవల పాలకొండ, నెల్లిమర్ల పరిధిలో ఇలాంటి ఘటనలు జరిగాయి. ఈ ఏడాది పట్టుబడిన వారిలో పురపాలక శాఖ తొలి స్థానంలో ఉండగా తరువాత రెవెన్యూ విభాగం ఉంది. బాధితులు నేరుగా అనిసా అధికారులు ఫిర్యాదు చేస్తే అవినీతి సిబ్బందిని పట్టుకునేందుకు పినప్తలిన్ అనే తెల్లని పొడిని జల్లి కొంత నగదు ఫిర్యాదు ద్వారా అందిస్తారు. లంచం అడిగేవారు వాటిని తాగుతారు. సమీపంలో ఉన్న అనిసా అధికారులు అక్కడ చేరుకుని నిందితుడికి వేలును ముందుగానే సిద్ధం చేసిన సోడియం కార్బోనేట్ ద్రావణంలో ముంచేలా ఆదేశిస్తారు. ఇది తెల్లగా ఉండగా వేలు పెట్టగానే పినప్తలిన్ చేరి నీళ్ళన్నీ గులాబీ రంగులో మారుతాయి. ఎవరైనా నగదు డిమాండ్ చేస్తే ఫిర్యాదు చేయొచ్చని ఈ మేరకు అవగాహన కల్పిస్తున్నామని అనిసా డిఎస్పీ ఎన్ రమ్య అయితే చెప్తూ ఉన్నారు. అయితే ఈ పనులకే లంచం ఎక్కువ డిమాండ్ చేస్తూ ఉన్నారు. పాస్ పుస్తకాలు అందజేత, ఆన్లైన్లో భూ వివరాలు నమోదు, అడంగలకు సంబంధించిన వ్యవహారాలు, విద్యుత్ మీటర్లు, కొత్త లైన్లు, కనెక్షన్లు, స్తంభాలు, తీగల మార్పు, తొలగింపు, దుకాణాల కేటాయింపు, పన్ను తగ్గింపు, తొలగింపు, అక్రమ కట్టడాలపై క్రమబద్ధీకరణ అన్నట్టు వీటి పనులపై ఎక్కువ లంచం డిమాండ్ చేస్తూ ఉన్నారు. లంచం అడిగితే అధికారులు సిబ్బంది లంచం డిమాండ్ చేస్తే మాత్రం vizianagaram కలెక్టరేట్ వెనుక విభాగంలో ఉన్న కార్యాలయాన్ని కానీ సంప్రదించవచ్చు అని ఇక్కడ తెలుస్తూనే ఉంది. అయితే ప్రధానంగా మనం చూస్తూ ఉన్నాం, ఈ మధ్యకాలంలో అయితే ఉమ్మడి జిల్లాలోని పలు ప్రభుత్వ విభాగాల్లో అయితే మాత్రము చాలా ఎక్కువగా లంచం అడుగుతూ అనీషాకైతే మాత్రము చాలామంది అధికారులు దొరుకుతూ ఉన్నారు. దీంట్లో ప్రధానంగా అయితే మాత్రము పురపాలక అయితే మాత్రం ప్రథమ స్థానంలో ఉంది. తర్వాత రెండో స్థానంలోనూ రెవెన్యూ సిబ్బంది అయితే మాత్రం చేస్తూ ఉన్నారు. ఎందుకు ఎక్కువ డిమాండ్ అవుతూ ఉందంటే ఇక్కడ పన్నులు తగ్గించడం కానీ, లేకపోతే తొలగింపు, లేకపోతే ఒక మనకి ఏమైనా పర్మిషన్స్ కావాలన్నా సరే మున్సిపాలిటీలోన కావాలంటే మాత్రం పురపాలకుల నుంచి ఎక్కువ డిమాండ్ చేస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళ యొక్క లంచగొండలకైతే మాత్రం ఎక్కువగా ఇల్లు కట్టాలన్నా సరే, లేకపోతే అపార్ట్మెంట్లు నిర్మించాలన్నా, ఏదైనా సరే ఒక ప్లాన్ అప్రూవల్ కావాలన్నా ఇది ఎక్కువ పురపాలకుల నుంచే వస్తుంది కాబట్టి ఎక్కువ డిమాండ్ చేస్తూ ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. తర్వాత రెవెన్యూ సిబ్బంది అయితే మాత్రము పాస్ పుస్తకాల కోసం, అడంగుల కోసం, మ్యుటేషన్ కోసం, ఇలాగే 1Bలు ఏవి రావాలన్నా సరే లంచం అడిగితే కానీ చేయి తడిపితే కానీ ఇక్కడ రైతుల యొక్క ఇబ్బందులు అయితే మాత్రం తీరడం లేదు. కాబట్టి ఎవరైనా ధైర్యంగా వచ్చే అనిశాఖ అయితే మాత్రము ఖచ్చితంగా మీకు ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటాం. లంచం ఇవ్వడము నేరమే, అలాగే తీసుకోవడము కూడాను చాలా తప్పే. కాబట్టి ఎవరు చేసినా సరే తప్పు తప్పే కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ కఠిన శిక్షలు అయితే మాత్రము విధింపజేస్తామన్నట్టు చట్టపరంగా చర్యలు తీసుకుంటామని ఇక్కడ అధికారులు చెప్తూ ఉన్నారు. కానీ ఎందుకు లంచం తీసుకుంటున్నారని అంటే మాత్రం ఎక్కువ విద్యుత్ కూడాను, ఎక్కువ విద్యుత్ శాఖలో కూడాను ఎక్కువగా లంచం తీసుకోవడం కూడా జరుగుతూ ఉంటుంది. అలాగే బోర్లు కావాలన్నా లేకపోతే స్తంభాలు వేయాలన్నా ఏవైనా సరే పర్మిషన్లు కావాలంటే మాత్రము చేయి తడిపితే కానీ అసలు ఎవరి కష్టాలు తీరడం లేదు. కాబట్టి ఎవరికైనా సరే కఠిన చర్యలు అయితే తీసుకుంటాం. ఎప్పటికైనా సరే ప్రభుత్వ ఉద్యోగులు జవాబుదారీతనంగా ఉండాలి. కాబట్టి ఎప్పటికైనా వాళ్ళకి కావలసిన పని చేయాలి కానీ లంచం అడిగి కటకటాలకి వెళ్ళి చట్టపరమైన నేరస్తులుగా మారొద్దునని అధికారులు చెప్తున్నప్పటికీ కూడాను ఇప్పటి వరకు చాలామంది వరకు అయితే మాత్రము ఇలాగే మున్సిపాలిటీలోనూ అలాగే విద్యుత్ శాఖలోనూ అలాగే రెవెన్యూ వారు చాలామంది అయితే మాత్రం కటకటాలు వెనక్కి వెళ్తూ ఉన్నారు. కానీ ఇంకా మారడం లేదు. ఎప్పటికైనా సరే మారండి, లేకపోతే మాత్రం చట్టపరమైన చర్యలు తీసుకుంటామన్నట్టుగా ఇక్కడ మనం తెలుస్తూనే ఉంది. అలాగే గరివిడి గుర్రాలను ఒక ప్రధాన విషయం మనం చూద్దాం. నేతన్న ఆనందం తీరేనానంటూ చేనేత కార్మికులు ఆదుకునేందుకు ఇచ్చిన ఉచిత విద్యుత్ పథకం హామీ అమలుకు కూటమి ప్రభుత్వం ముందుకొచ్చింది. ఈ నెల 7వ జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా దీన్ని అమలు చేయనుంది. మరమగ్గాలకు నెలకు 500 యూనిట్లు, సాధారణ మగ్గాలకు 200 యూనిట్ల వరకు ఉచితంగా విద్యుత్ అందించనున్నారు. జిల్లాలో 13 చేనేత సహకార సంఘాల పరిధిలో 1500 మంది సభ్యులున్నారు. గత ప్రభుత్వం చేనేత రంగానికి నిర్లక్ష్యం చేయడంతో నేత వృత్తికి చాలామంది దూరమయ్యారు. ప్రస్తుతం కోటగండ్రేడు, కొట్టక్కి, బొద్దాం, రాజం, పెనుబాక సహకార సంఘాల్లో మాత్రమే సభ్యులు నేత వృత్తిని కొనసాగిస్తూ ఉన్నారు. జిల్లాలో నేత కార్మికులు మరమగ్గాలకు వినియోగించడం లేదు, సాధారణ మగ్గాలపైనే వస్త్రాలు నేస్తూ ఉన్నారు. ప్రస్తుతం 750 వరకు చేనేత కుటుంబాలు ప్రతి నెలగా 200 యూనిట్ల లోపే విద్యుత్తును వినియోగిస్తూ ఉన్నాయి. వీరందరికీ లబ్ధి చేకూరనుంది. 200 యూనిట్లలోపు వినియోగదారులు 500 నుంచి 800 వరకు బిల్లులు వస్తున్నాయని చేనేత కార్మికులు చెబుతూ ఉన్నారు. ప్రభుత్వం ఉచితంగా అందించడంతో ఒక్కొక్క కుటుంబానికి ఏడాదికి 6,000 నుంచి 9,000 వరకు భారం తగ్గుతూ ఉందని భావిస్తూ ఉన్నారు. జిల్లాలోని చేనేత కుటుంబాలకు ఏడాదికి సుమారు 45 లక్షల నుండి 72 లక్షల వరకు ప్రయోజనం చేకూరుతుంది. పథకానికి అర్హత గల కుటుంబాల వివరాలు నమోదు చేస్తున్నామని, అర్హులందరికీ లబ్ధి అందేలా చర్యలు తీసుకుంటున్నామని జిల్లా చేనేత జౌళి శాఖ సహాయ సంచాలకులు మురళి తెలుపుతూ ఉన్నారు. ప్రతి నెల విద్యుత్ బిల్లులు చెల్లించడానికి ఇబ్బంది పడుతూ ఉన్నాం. 200 యూనిట్ల వరకే ప్రభుత్వం ఉచితంగా ఇస్తే ఆర్థికంగా ఉపశమనం కలుగుతుంది. కూటమి ప్రభుత్వం చేనేత కార్మికులు చేసే మేలు ఎప్పటికీ మర్చిపోలేమంటూ కోటగండ్రేడు గుర్ల మండలం గణేష్ నేత కార్మికులు చెప్తూ ఉన్నారు. అయితే ఇక్కడ మనం చెప్తూ ఉన్నాం, చేనేత కార్మికులు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇప్పుడు కూడాను వీటిని ఇక్కడ చూస్తారు కదా, మనం మగ్గం పైన ఇంకా వస్త్రాలు చేనేత కార్మికులు చేస్తూ ఉన్నారు. మగ్గం పైన ఒక చీర చేయాలంటే కనీసం చాలా రోజుల పరిధి అయితే తీసుకుంటుంది. కాబట్టి ఎప్పటికైనా సరే మాకు యూనిట్ అంటే కరెంటు యొక్క తగ్గించినట్టుగైతే మాత్రం మాకు సబ్సిడీ ఇచ్చినట్టుగైతే మాకు ఆర్థిక సాయం చేసినట్టుగా అవుతుంది అని ఇక్కడ చెప్తూ ఉన్నారు. మగ్గం పైన చేసి మేము ఎప్పుడు ఒక చీర వేసి మళ్ళీ దాన్ని అమ్మడానికైతే మాత్రము ఇప్పటికే మేము చాలా కష్టాలు పడుతూ ఉన్నాము, మగ్గాలపైన వేయలేకపోతున్నాము. గత ప్రభుత్వం కూడాను మాకు ఆదుకోలేదు. ఎప్పుడైనా సరే కూటమి ప్రభుత్వం ఆదుకుంటుందా లేదా ఆదుకోవాలని అయితే మాత్రం మగ్గం వాళ్ళైతే మాత్రం చెప్తున్నారు. ఒక పక్క అధికారులు కూడా చెప్తూ ఉన్నారు, కూటమి ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో అవన్నీ కూడాను ఇక్కడ 7న జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా అయితే దీన్ని అమలు చేయాలని, వీళ్ళందరికీ కూడాను కరెంటు బిల్లులు అయితే మాత్రం సబ్సిడీ విషయంలో కానీ ఇక్కడ ఉపాధి అవకాశాలు కలిగించాలి అన్నట్టుగా కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చిన భాగంగా అయితే మాత్రం నెరవేరుస్తామని అన్నట్టుగా అధికారులు ఇక్కడ చెప్తూ ఉన్నట్టుగా మనకు తెలుస్తూనే ఉంది. అలాగే ఒక బొబ్బిలి ఒక ప్రధాన విషయం మనం చూద్దాం. వారికే పనులు మరో 3 ఏళ్లు గడువునట్టు జైకా నిర్మాణాలపై ప్రభుత్వం కీలక నిర్ణయం. అసంపూర్తంగా వెంగళరాయి ఎడమ కాలువ పరిధి అక్వాడక్ట్కు జైకా పనులకు మరో 3 ఏళ్లు వ్యవధి పెంచుతూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. గుత్తేదారులకు కోట్లలో బిల్లులు పెండింగ్లో ఉండడంతో వారితోనే పూర్తి చేయించాలని భావించింది. గత ప్రభుత్వ నిర్వాహకంతో నిధులుండి జైకా పనులు ఎలాంటి పురోగతి లేదు. చేసిన పనులకు బిల్లు కూడా చెల్లించలేదు. 4 ఏళ్లు అవుతున్న ఉమ్మడి జిల్లాలో 30% కూడా కాకపోవడంతో ఉన్నత అధికారులు పునరాలోచనలో పడ్డారు. కొత్తగా రీటెండర్లు పిలిచి ఏజెన్సీలకు కట్టబెట్టాలంటే అంచనాలు పెరగడంతో ప్రభుత్వంపై భారం పడుతూ ఉంది. సాంకేతిక సమస్యలు వస్తాయి, అందుకే పాత వారితోనే చేయించాలని ఓ నిర్ణయానికి వచ్చారు. అవే అంచనాలతో 2028 వరకు వ్యవధి పెంచారు. ఖరీఫ్ తర్వాత జైకా పనులు ప్రారంభమయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ మేరకే చర్యలు తీసుకుంటున్నట్లుగా చెప్తూ ఉన్నారు. గత ప్రభుత్వ హయాంలో వెంగళరాయ సాగర్ ఆధునీకరణకు 63.50 కోట్లు మంజూరయ్యాయి. 12 కోట్ల మేర మాత్రమే పనులు జరిగాయి. హెడ్ వర్క్ మరామతులు, అక్వాడక్ట్ పనులు, జలాశయం చుట్టూ రక్షణ గోడ, రెగ్యులేటర్ లీకు అరకట్టడం, విద్యుత్ సౌకర్యం, తూములు, షట్టర్లు ఏర్పాటు వంటివి జరగాల్సి ఉంది. కుడి ప్రధాన కాలువతో 2 కిలోమీటర్లు, ఎడమ ప్రధాన కాలువలతో 500 మీటర్ల లైనింగ్లు చేపట్టారు. గోముఖ నదిపై ఎడమ ప్రధాన కాలువల అక్విడక్ట్ తదితర పనులు చేయాలి. అప్పట్లో 28.18 కోట్లతో పెద్దగడ్డ జలాశయం పనులు ప్రారంభించారు. సుమారు 2.50 కోట్ల విలువైన పనులు చేపట్టారు. చివరి వరకు లైనింగ్ నిర్మించాలి. కొన్ని చోట్ల తూములకు షట్టర్లు అమర్చాలి, సైఫాన్లు నిర్మించాలి. వట్టిగడ్డ జలాశయం ఆధునీకరణకు 44.85 కోట్లు మంజూరు కాగా 2.2 కోట్ల వరకు పనులు జరిగాయి. పెదగంగలంకు 17.30 కోట్లు మంజూరు కాగా కోటి ఖర్చు చేసినట్లు అధికారులు చెప్తూ ఉన్నారు. పాత గుత్తేదారులకే అవకాశం ఇస్తున్నప్పటికీ ప్రస్తుతం కాలువలో నీరు పారుతూ ఉండడంతో పనులు చేసేందుకు ఆస్కారం లేదు. మరో 3 ఏళ్లలో నిర్మాణాలు పూర్తి చేయాల్సి ఉంది. ఇంకా వీటిని సంబంధించిన ఉత్తర్వులు రావాల్సి ఉందన్నట్టుగా ప్రదీప్ ఈ చెప్తూ ఉన్నారు. అయితే వారికే పనులు మరో 3 ఏళ్ళు గడుపునట్టు ఇక్కడ జైకా పనులు అయితే మరో 3 ఏళ్ళు వ్యవధి పెంచుతూ నిర్ణయం తీసుకుంది కూటమి ప్రభుత్వం. ఎందుకంటే గుత్తేదారులు మళ్ళీ రీటెండర్లు మళ్ళీ కొత్త వారికి ఇస్తే మాత్రం ఖచ్చితంగా వ్యయమంతా పెరిగిపోతుంది, ఖర్చులతో కూడుకుంది. కాబట్టి గత ప్రభుత్వం వాళ్ళకి బకాయిలు అయితే చెల్లించకపోవడంతో ఎక్కడ పనులు అక్కడే అసంపూర్తంగా వదిలేశారు. కానీ వాళ్ళకైతే మాత్రం అనుభవం ఉంది. తర్వాత వాళ్ళు కూడా పనులు చేస్తూ ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళ యొక్క బిల్లులు మేము చెల్లిస్తాం. వాళ్ళే గడుపును పిలిపించి రీటెండర్లని పిలిచేది లేకుండా వారికే పనులు సంబంధించి తర్వాత ఏమో వర్షాలు ఎక్కువగా కురవడంతో ఈ పనులను పూర్తి చేయలేకపోతామని అధికారులు చెప్తూ ఉన్నారు. కాబట్టి రీటెండర్లు కాదు, పాత వారికి గుత్తేదారులకే పిలిచి వాళ్ళ యొక్క పూర్తిగా వాళ్ళ యొక్క ఏవైతే పనులు చేశారో వాళ్ళు పూర్తిగా సంపూర్ణంగా అయితే మాత్రం వర్షం తగ్గిన తర్వాత గడ్డల్లోన వాగుల్లోన నీరు తగ్గినట్టునే రైతుకు మాత్రము సహాయం చేసి ఎటువంటి పరిస్థితుల్లో కూడాను పనులు జాప్యం లేకుండా చేస్తామని అధికారులు చెప్తూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా అధికారులు చెప్తూ ఉండడమే కాదు, ఎప్పటికీ ఇంకా ఉత్తర్వులు రాలేదు. కానీ అప్రమత్తం అవుతూ ఉన్నట్లుగా ఇక్కడ చెప్తూ ఉన్నట్టుగా మనకు తెలుస్తూనే ఉంది. కానీ పూర్తి స్థాయిలో రైతుకైతే మాత్రం జలాశయాల నుండి ఎప్పటికీ కూడాను చాలా వరకు వర్షాల ఆధారంపైనే ఉత్తరాంధ్ర ప్రజలైతే మాత్రం ఆధారపడుతూ ఉన్నారు ఉమ్మడి vizianagaram జిల్లాలోనూ. కాబట్టి ఇప్పుడు కూడాను ఇంకా బోర్లలో నుంచి పైపులతో నుంచి ఇక్కడ ఇప్పటికీ నాట్లు వేసి ఇంకా చాలా వరకు అయితే మాత్రము వరి ఉడిసినా సరే కనీసం నీరు లేక చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా పనులు పూర్తి చేసి పూర్తి స్థాయిలో రైతులకి సాయం చేస్తే మాత్రము నీరు వచ్చినట్టుగా చేయాలని అయితే మాత్రం రైతులు ఆందోళన చేస్తున్న పరిస్థితి అయితే మనం చూస్తూ ఉన్నాం. అలాగే మరొక పాలకొండలోని ఒక ప్రధాన చూద్దాం. సరదాగా వచ్చి విషాదంలో మునిగి స్నేహితుల దినోత్సవ వేళ మిత్రుల వేదన, వేరువేరు ఘటనలో ఒకరు మృతి, మరొకరు గల్లంతైనట్టుగా చూస్తూ ఉన్నాం. స్నేహితుల దినోత్సవ వేళ సరదాగా గడపడానికి వెళ్ళిన మిత్ర బృందాల్లో విషాదం అలుముకుంది. ఓ చోటు నదిలో స్నానానికి దిగిన మిత్రుడు మృత్యువాత పడగా మరో చోట ఆనకట్ట వద్ద గల్లంతైన స్నేహితులు క్షేమంగా రావాలని మిత్ర బృందం ఎదురు చూస్తూ ఉంది. నాగావళి స్నానానికి దిగి యువకుడు మృత్యువాత పడిన ఘటన శ్రీకాకుళం జిల్లా బూర్జ మండలంలోని ఆదివారం చోటు చేసుకుంది. స్థానికులు పోలీసుల వివరాల ప్రకారం పార్వతీపురం మన్యం జిల్లాలో పాలకొండ పట్టణంలోని బల్లంకి వీధికి చెందిన సాసుబిల్లి దుర్గాప్రసాద్ ఆదివారం మరో ఏడుగురు మిత్రులతో కలిసి బూర్జ మండలంలోని లాభం వద్ద నాగావళి తీరానికి వెళ్లారు. నదిలో స్నానానికి దిగారు. దుర్గాప్రసాద్ నదిలో మునిగిపోయాడు. ఒడ్డుకు తీసుకున్నప్పటికే ప్రాణాలు కోల్పోయాడు. అపస్మారక స్థితిలో వెళ్ళిపోయాడని మిత్రులు సపర్యలు చేసి ప్రయత్నించిన ఫలితం లేకుండా పోయింది. అలాగే జామిలోని ఆనకట్ట వద్ద స్నానానికి వచ్చిన మిత్రుల్లో ఒకరు పొరపాటున గోతులో దిగిపోయి గల్లంతైన ఘటనలో జిల్లాలోని జామి మండలంలోని చోటు చేసుకుంది. ఎస్ఐ వీర జనార్దన్ వివరాల ప్రకారం విశాఖ జిల్లా ఆనందపురం మండలంలో బొడ్డపాలెనికి చెందిన 9 మంది మిత్రులతో ఆదివారం జామి ఆనకట్ట వద్దకు వచ్చారు. గోస్తరా నది గడ్డ నీరు కలిసి ప్రాంతం జలపాతాన్ని తలపిస్తుంది. దీంతో చాలాసేపు స్నానాలు చేశారు. వీరిలో సాడి లక్ష్మణ్ రెడ్డి ఆనకట్టు అంచెల గోతులో దిగి మునిగిపోయాడు. రెస్క్యూ బృందం వచ్చి రాత్రి 9 వరకు వెతికినా దొరకలేదు. సరదాగా గడుపుదామని వచ్చామని, ఇలా జరుగుతా అనుకోలేదని స్నేహితులంతా కన్నీరు మున్నీరు అవుతూ ఉన్నారు. గల్లంతైన వ్యక్తి భార్య, ఇద్దరు కుమార్తెలు ఉన్నట్టుగా చూస్తున్నాం. మిత్రుని కాపాడేందుకు సహచరులు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. స్నేహితుల దినోత్సవంగా మొత్తం స్నేహితులందరూ కూడా వేరు వేరే ప్రాంతాల్లో అయితే మాత్రం ఒక తీవ్ర ఘటన అయితే మాత్రం చోటు చేసుకుంది. వీళ్ళు స్నేహితులందరూ కూడాను ఒకేసారి కలుసుకోవడం, వాళ్ళ యొక్క నదిలోనికి వెళ్ళడం, అక్కడ స్నానాలు చేయడంతో ఒకేసారి అక్కడ గడ్డ కూడా పొంగి రావడంతో అక్కడ ప్రాణాలు అక్కడ మిత్రులతో అయితే మాత్రము ఇలాంటి ఘటన జరుగుతుందని మిత్రులు ఎవరు కూడా అనుకోలేదు. శోక సముద్రంలో అయితే కుటుంబీకులు అయితే మాత్రం వెళ్ళారు. కాబట్టి మనం చెరువులకు వెళ్ళినా సరే, ఎక్కడ నదిలోకి వెళ్తున్నా సరే వాటి లోతట్టు ఏంటి, ఎటు నుండి ఏ నీరు వస్తుందో మనకు తెలియదు. కాబట్టి దయచేసి వాటిలో మాత్రం దిగడానికి మాత్రం ప్రయత్నించకూడదు. రెస్క్యూ టీం ఎంత ప్రయత్నించినా సరే మృతదేహాలు కూడా తేలేకపోయి చాలా సమయం కూడా తీసుకున్నట్టుగా తెలుస్తూనే ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడాను మనం చెరువుల్లోనే ఇప్పుడు, ఎందుకంటే అకాల వర్షాలు తర్వాత ఎప్పుడు ఏ వాగు నుంచి కూడా నీరు వస్తుందో తెలియదు కాబట్టి దయచేసి చెరువుల వైపున కానీ వాగుల వైపున కానీ ఇది మనకు తెలిసిన చెరువే కదా మనం అనుకొని మనకే ముందలు అనుకుని వెళ్ళిపోతాం, కానీ అవి తెలియకుండానే ఊబుల్లోకి వెళ్ళిపోతున్న పరిస్థితి కూడా మనకు తెలుస్తూ ఉంది. కాబట్టి దయచేసి వాటికి దూరంగా ఉండాలన్నట్టుగా చెప్తూ ఉన్నారు అధికారులు. చూస్తూ ఉండండి MV News, నేను మీ ఎంవి నాయుడు.